కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారని 6 నెలలుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా డిసెంబర్ 2 నుంచి అంటే ఇవాల్టి నుంచి ఏకంగా దరఖాస్తులే స్వీకరిస్తారనే ప్రచారం కూడా ముమ్మరంగా జరుగుతోంది. దీంతో జనం సచివాలయాలకు క్యూ కడుతున్నారు. గత ప్రభుత్వంలో సచివాలయాల నుంచే రేషన్ కార్డులు జారీ చేయడంతో ఈసారి కూడా అలాగే చేస్తారనే ప్రచారంతో వీరు సచివాలయాలకు వెళ్తున్నారు. వారికి అక్కడ షాకులు తప్పట్లేదు. రాష్ట్రంలో ప్రస్తుతం 1,48,00,000 రేషన్ కార్డులున్నాయి. వీటిలో వేల సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులు, రాజకీయ పార్టీల కార్యకర్తల చేతుల్లో ఉన్నాయి. వీటిని తొలగించకుండా కొత్త కార్డులు జారీ చేస్తే సమస్యలు తప్పవు. దీంతో కొత్త కార్డుల జారీకి ప్రభుత్వం ఇంకా కసరత్తు చేస్తూనే ఉంది. ఆలోపు రాష్ట్రంలో కొత్త కార్డుల జారీపై పుకార్లు మొదలయ్యాయి. ఇవి కాస్త పరాకాష్ఠకు చేరాయి. వాస్తవానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ఉత్తర్వులు వెలువడలేదు. అలాగే డిసెంబర్ నుండి దరఖాస్తుల స్వీకరణ అంటూ జరుగుతున్న ప్రచారం కూడా ఒట్టిదేనని తెలిపింది. ఇదే అంశంపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేషీని సంప్రదిస్తే తాము ఇప్పటి వరకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని చెప్పేశారు. అలాగే గ్రామ, వార్డు సచివాలయాల్లోనూ రేషన్ కార్డుల జారీకి ఎటువంటి ఆప్షన్ కూడా ఇవ్వలేదన్నారు. కాబట్టి ప్రజలు ఊహాగానాలు నమ్మొద్దని సూచిస్తున్నారు. త్వరలో పాత రేషన్ కార్డులు తొలగించి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఏర్పాటు చేసిన తర్వాత దరఖాస్తుల స్వీకరణకు నోటిఫికేషన్ జారీ చేస్తారని ప్రభుత్వం చెప్తోంది. జనవరి నుంచి మార్చి లోపు ఈ ప్రక్రియ ఉండొచ్చని చెప్తున్నారు. కానీ ఇప్పటికే జరుగుతున్న ప్రచారంలో పలుచోట్ల సచివాలయాల చుట్టూ జనం తిరుగుతూనే ఉన్నారు.